Welcome back to Epics Yashmita.
ఆ విధంగా ఆమె పిల్లలు చెప్పిన మాట విని జరిత అక్కడ నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అయితే దాని తర్వాత వీరి ప్రాణాలు రక్షించుకోవడానికి ఆ నాలుగు సర్నగక పక్షులు అగ్నిదేవుణ్ణి చాలా బాగా స్మరించుకుంటాయి. దానికి చాలా ముగ్ధులైన అగ్నిదేవులు మీకు ఏం కావాలో కోరుకోండి అని అనగా వారిలో చిన్నవాడైన పక్షి అంటే ఈయన పేరు ద్రోణ, ఆయన వారికి ప్రాణగండాన్ని ఇచ్చే పిల్లులను తినేయమంటారు. అయితే వీరు దీన్ని కోరుకున్న తరువాత అగ్నిదేవుడు పిల్లులను దహించేస్తారు. దీని తర్వాత ఇంకొక వైపు వారి పిల్లల గురించి చాలా బాధపడుతూ ఉంటారు మండపల ఋషి. అయితే దాంతో అగ్నిదేవుణ్ణి ఈయన కూడా స్మరించుకొని ఈయన కూడా చాలా పూజలు చేసి అగ్నిదేవుణ్ణి ఈయన పిల్లలను వదిలేయమని కోరుకుంటారు. అయితే దీని తర్వాత అక్కడ మాయ అంటే మాయా అనే ఆయనని వదిలేశారు కదా అర్జునుడు. అయితే ఆయన ద్వారా ఒక మంచి భవనాన్ని నిర్మించుకుంటారు. అయితే మాయాసురుడి ద్వారా నిర్మించబడిందే ఇంద్రప్రస్థ. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.